అపోస్తలుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
అపోస్తుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకు రాసిన
హెబ్రీయులకు రాసిన పత్రిక
ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి ఆరవ
తొమ్మిదవ వచనము నుండి ఆరవ అధ్యాయము
ఆరవ అధ్యాయము
అధ్యాయము
పదహారవ వచనము వరకు.
పదహారవ వచనం వరకు.
అయితే ప్రియులారా,
అయితే ప్రియులారా,
మేమీలాగు
మేమిలాగు చెప్పుచున్నను, మీరింతకంటే మంచిదియు
చెప్పుచున్నను, మీరింతకంటే మంచిదియు
మంచిది
రక్షణకరమైనదియునైన
రక్షణకరమైనది ఉన్న
రక్షణకరమైనదియునైన స్థితిలోనే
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 ఉన్నారని
ఉన్నారని
అని
రూఢిగా నమ్ముచున్నాను రూఢిగా నమ్ముచున్నాము.
రూఢిగా నమ్ముచున్నాను.
మీరు చేసిన కార్యమును
మీరు చేసిన కార్యమును
మీరు పరిశుద్ధులకు
మీరు పరిశుద్ధులకు
ఉపచారము చేసి
ఉపచారము చేసి
చేసి
ఇంకను
ఇంకను
తను
ఉపచారము చేయుచుండుట చేత
ఉపచారం చేయుచుండుట చేత
ప్రచారం చేస్తున్నట్టు చేత
తన నామమును బట్టి
తన నామమును బట్టి
తన నామమును బట్టి
చూపిన ప్రేమను
చూపిన ప్రేమను
చూపిన ప్రేమను మరుచుటకు
మరచుటకు
మరుచుటకు
దేవుడు అన్యాయస్తుడు కాడు.
దేవుడు
దేవుడు అన్యాయస్తుడు కాడు.
కాడు.
మీరు మందులు కాక
మీరు మందులు కాక
మీరందరూ కాక
విశ్వాసము చేతను
విశ్వాసము చేతను
విశ్వాసం చేతను
ఓర్పు చేతను
ఓర్పు చేతను
చేతను
వాగ్దానములను స్వతంత్రించుకుని వారిని
వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లుగా
పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును
నడుచుకున్నట్టుగా
మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణము నిమిత్తము మీరు ఇది వరకు
మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరిది వరకు కనుపరిచిన ఆసక్తిని
మీ వరకు
కనుపరిచిన ఆసక్తిని
వచ్చిన ఆసక్తిని
తుద మట్టుకు
తుదమట్టుకు
మట్టుకు కనుపరచవలని
కనుపరచవలెనని
కనుపరచవలనని
ఆపేక్షించుచున్నాము.
ఆపేక్షించున్నాం.
ఆపేక్షించుచున్నాము.
దేవుడు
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 అబ్రాహామునకు
అబ్రహామునకు
మనకు
వాగ్దానము చేసినప్పుడు
వాగ్దానము చేసినప్పుడు
దానం చేసినప్పుడు
తనకంటే ఏ గొప్పవాని తోడు
తనకంటే ఏ గొప్పవాని తోడు
ఏ గొప్పవాని తోడు
అని ప్రమాణము చేయలేకపోయెను గనుక
అని ప్రమాణము చేయలేకపోయిన గనుక
కనుక
తన తోడు అని ప్రమాణము చేసి
తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా
నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును,
నేను నిన్ను ఆశీర్వదింతును,
నిశ్చయముగా
ఇంకా
నిశ్చయముగా
నిన్ను విస్తరింపజేతును అని
నిన్ను విస్తరింపచేతును అని
చెప్పెను.
చెప్పాను.
చెప్పెను.
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో
ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి
సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను.
ఆ వాగ్దాన ఫలము పొందెను.
మనుషులు తమకంటే గొప్పవాని తోడు
మనుషులు తమ కంటే గొప్పవాని తోడు
గొప్పవారు
అని ప్రమాణము చేతురు.
అని ప్రమాణము చేతురు.
వారి ప్రతి వివాదము
వారి ప్రతి వివాదము లోను
లోను వివాదాంశమును
వివాదాంశమును పరిష్కారం చేయనిది ప్రమాణమే.
పరిష్కారము చేయనిది ప్రమాణమే.